తెలంగాణ ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు? Sarpanch, M P T C, Z P T C, municipal corporation ఎన్నికలు ఎప్పుడు? ఎందుకు Congress ప్రభుత్వం వీటిని స్లో చేస్తూ ఉంది? ఎన్నికలు జరపటానికి Congress పార్టీ ఎందుకు భయపడతా ఉంది? కేవలం లోకల్ బాడీ ఎన్నికలు మాత్రమే కాదు, తెలంగాణలో పది మంది ఎమ్మెల్యేలు BRS పార్టీ నుంచి Congress పార్టీలోకి వచ్చారు. వీళ్ళ విషయంలో, అనర్హత వేటు విషయంలో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది. మూడు నెలలలోపు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని. ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవటానికి కారణం Congress పార్టీయే. ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి, వాళ్ళ చేత ఎన్నుకోబడ్డ స్పీకరే కాబట్టి కొంత లేట్ చేస్తున్నాడనేది తెలంగాణ ప్రజలందరూ కూడా మాట్లాడుకునే మాట. అయితే ఇప్పటికే నోటీసులు జారీ చేస్తున్నారు. నిజానికి Congress పార్టీ నినాదం ప్రకారం, విధానం ప్రకారం, వాళ్ళ అగ్రనేత రాహుల్ గాంధీ డిమాండ్ ప్రకారం పార్టీ మారిన వాళ్ళు మరుక్షణం వాళ్ళ పదవిని కోల్పోవాలి. కానీ Congress పార్టీ ప్రభుత్వం ఇక్కడ అలా వ్యవహరించట్లేదు. తెలంగాణ Congress పార్టీకి ఎన్నికలంటే భయమా? ప్రజల్లోకి వెళ్ళాలంటే భయమా? అందుకే లోకల్ బాడీలంటే భయపడుతుంది, ఉప ఎన్నికలంటే భయపడుతుంది. నిజానికి భయం లేనప్పుడు ఉప ఎన్నికలకి వెళ్ళటానికి లేదా లోకల్ బాడీ ఎన్నికలకి వెళ్ళటానికి Congress పార్టీకి ఉన్న అభ్యంతరాలు ఏంటి? కోర్టు కూడా, తెలంగాణ హైకోర్టు కూడా లోకల్ బాడీ ఎన్నికల విషయంలో డైరెక్షన్ ఇచ్చింది. తొంభై రోజుల్లో ప్రక్రియ కంప్లీట్ కావాలి, సెప్టెంబర్ ముప్పై మీకు డెడ్ లైన్ పెడుతున్నాను, మీరు రిజర్వేషన్ ప్రక్రియని ముప్పై రోజుల్లో ప్రకటించండి, తర్వాత అరవై రోజుల్లో మొత్తం ఎన్నికల ప్రక్రియని క్లోజ్ చేయండి అని చెప్పేసి తెలంగాణ తెలంగాణ ఎన్నికల కమిషన్కి, Congress పార్టీకి, అంటే Congress ప్రభుత్వానికి సారీ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. కానీ ప్రభుత్వంలో అనుకున్నంత పాజిటివ్ కనపట్టలేదు. నిజానికి అసెంబ్లీ బీసీ రిజర్వేషన్లు అంటే బీసీ రిజర్వేషన్ చూపించే కదా ఎన్నికలను Congress పార్టీ ఆపుతుంది. అసెంబ్లీ బీసీ రిజర్వేషన్ విషయంలో రెండు బిల్లులు, ఒకటి విద్యా వైద్యంలో నలభై రెండు శాతం ఇవ్వాలని, రెండు లోకల్ బాడీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రాజకీయ అవకాశాలు ఇవ్వాలని బిల్లులు చేసింది. ఈ బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. సరే, ఈ బిల్లులు పెండింగ్ ఉన్నాయి కదా అని చెప్పేసి క్యాబినెట్లో ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఈ ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. మరి గవర్నర్ దగ్గర ఉన్న ఆర్డినెన్స్ని ఆమోదింపజేసుకోవడం కోసం, రాష్ట్రపతి దగ్గర ఉన్న బిల్లులను ఆమోదింపజేసుకోవడం కోసం, లేదు అంటే రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో తెలంగాణలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ చేర్చడం కోసం Congress పార్టీ చేస్తున్న ప్రయత్నం ఏంటి? పైకి చెప్పొచ్చు, మేమేం చేయగలం, బిల్లులు చేసాం అక్కడ పెండింగ్ పెట్టారు, ఆర్డినెన్స్ చేసాం ఇక్కడ పెండింగ్ పెట్టారు అని చెప్పేసి Congress పార్టీ తప్పించుకోవడానికి కారణాలు చెప్పొచ్చు. కానీ ఆమోదించుకోవటానికి Congress ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం ఏంటి? మొన్నదాకా పార్లమెంటు సమావేశాలు జరిగితే ఆ పార్లమెంటు సమావేశాల్లో రాహుల్ గాంధీ చేత ఈ డిమాండ్ పెట్టించారా? ఓ ప్రైవేట్ బిల్లు పెట్టించారా? రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో నలభై రెండు శాతం తెలంగాణ బీసీ రిజర్వేషన్ చేర్చాలని చెప్పేసి ఓ ప్రైవేట్ బిల్లు పెట్టియండి. ఎందుకు పెట్టలేకపోయింది?
ఢిల్లీలో ధర్నా చేశారు. ధర్నా చేస్తే దానికి రాహుల్ గాంధీ రాలేదు, సోనియా గాంధీ రాలేదు, ప్రియాంక గాంధీ రాలేదు, ఖర్గే రాలేదు. ఎవరు వచ్చారు? తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జీలు వచ్చేసి మామ అనిపించారు. ఒక్కరోజు ధర్నాతో మామ అనిపించారు. ఈ రిజర్వేషన్ బూచిగా చూపించి లోకల్ బాడీ ఎన్నికల్ని వాయిదా వేసుకుంటూ పోతుంది Congress పార్టీ. నిజమే, ఆ రిజర్వేషన్ చాలా అవసరమే. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చాలా అవసరమే, దానికి కాదు అనేదే లేదు. కానీ ఆమోదింపజేసుకోవడం కోసం Congress ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం ఏంటి? ముఖ్యమంత్రి Revanth Reddy గారు చేస్తున్న ప్రయత్నం ఏంటి? దీన్ని కారణంగా చూపించి లోకల్ బాడీ ఎన్నికలని ఎప్పటికప్పుడు ఆపుతున్నారు కదా. గ్రామాల్లో గ్రామ పంచాయతీ సర్పంచ్లు వద్దా? మండలాల్లో ఎంపీటీసీలు వద్దా? ఎంపీపీ వద్దా? జడ్పీటీసీలు వద్దా? అంటే మీరు ముఖ్యమంత్రిగా, మీరు ఎమ్మెల్యేలుగా, మీరు ఎంపీలుగా ఉంటే సరిపోతుందా? లోకల్ బాడీలు బలంగా ఉండాల్సిన అవసరం లేదా? వాటిని బలోపేతం చేయాల్సిన అవసరం లేదా? వాటికి సరైన టైంలో ఎన్నికలు పెట్టాల్సిన అవసరం లేదా? ఎందుకు Congress పార్టీ భయపడుతుంది? గెలవదనా? నిజానికి Congress పార్టీ ప్రభుత్వం బీహార్లో యాడ్స్ ఇస్తుంది, తమిళనాడులో యాడ్స్ ఇస్తూ ఉన్నారు. ఏమని యాడ్స్ ఇస్తున్నారు? తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా ఆరు గ్యారంటీల అమలు సూపర్గా చేస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా చెప్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, డిప్యూటీ సీఎం భట్టి గారు చెప్తా ఉన్నారు, ఏదో ఒకటి రెండు తప్ప అన్నీ అమలు చేస్తాం అని చెప్తా ఉన్నారు. నిజంగా అన్నీ అమలు చేస్తే ఎన్నికలకు వెళ్ళటానికి ఎందుకు Congress పార్టీకి భయం? ఎమ్మెల్యేల మీద అనర్థం వేయటంటే ఎందుకు Congress పార్టీకి భయం? ఎందుకు భయపడుతున్నారు? లోకల్ బాడీ ఎన్నికలన్నా ఉప ఎన్నికలన్నా Congress పార్టీ భయపడటానికి కారణాలేంటి? ఏంటి అంటే మళ్ళీ గ్రౌండ్లోకి వెళ్ళి బ్యాటింగ్ చేయాలి. మొన్న Congress పార్టీ హామీలు నమ్మి, మాటలు నమ్మి అధికారాన్ని ఇచ్చారు. సిపిఐ సీటు దగ్గర అరవై ఐదు సీట్లు ఇచ్చారు. సరే, బై ఎలక్షన్లో ఇంకో సీట్ ఇచ్చారు. మొత్తం అరవై ఆరు సీట్లు Congress కూటమికి ఉన్నాయి. అరవై సీట్లు Congress పార్టీగా వచ్చాయి. ప్రజలు Congress పార్టీని నమ్మారు, అధికారాన్ని ఇచ్చారు. కానీ ఏ మాటలు చూసి Congress పార్టీకి అధికారం ఇచ్చారో ఇవాళ ప్రజలు నిలదీస్తారన్న భయం. ఇలా మనం చెప్పడం కాదు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నాడు గ్రామాల్లో పోతే నిలదీస్తున్నారని. రుణమాఫీ సరి కాలేదు. Revanth Reddy రుణమాఫీ సంబంధించి చెప్పిన మాట, రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి రుణాలు పైనున్న డబ్బులు కనుక కట్టేస్తే మొత్తం రుణ రుణ రెండు లక్షల రుణమాఫీ చేసేస్తా నేను అని చెప్పాడు. ఆ మాట నమ్మి రైతులు బయట అప్పు అప్పు చేసుకొచ్చి మరి ఆ పైన డబ్బులు కట్టారు, రెండు లక్షల పైన రుణాలు కట్టారు. కానీ ఆ రెండు లక్షల రుణమాఫీ జరగలేదు, వాళ్ళకి చేయలేదు. ఆ బయట అప్పు పాపం పెరిగినట్టు పెరిగిపోయింది. ఈ రుణమాఫీ ఇలా కాలేదు. రైతు మంచి చేయకపోగా రైతును అగాధంలోకి నెట్టారు. ఇది రైతులు అడుగుతారు రేపు ఎన్నికలకి వెళ్తే.
అంటే జనాల్లోకి వెళ్తే అడుగుతారు. రైతు భరోసా ఒకే ఒక్క దఫా వచ్చింది, ఒకే ఒక్క దఫా వచ్చింది. Congress పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఇరవై నెలల్లో ఒకే ఒక్క దఫా రైతు భరోసా వచ్చింది. ఇది అడుగుతారు. తర్వాత మహిళలకు ఇస్తానన్నటువంటి నెల నెల పాతిక వందల రూపాయలు, స్కూటీలు, ఇవన్నీ కూడా అడుగుతారు. ఇప్పుడు ఇక్కడే Congress పార్టీ భయపడుతుంది, బెదిరిపోతూ ఉంది. నిరుద్యోగ భృతి అడుగుతారు. తర్వాత చాలా హామీలు Congress పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలుగా చెప్పిందో ఆరు గ్యారంటీలు అన్నీ అడుగుతారు. తర్వాత కౌలు రైతులకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు, అవి కౌలు రైతులు అడుగుతారు. ఏ వర్గాన్ని కూడా పూర్తిగా సాటిస్ఫై చేయని పరిస్థితి. విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంటు, యువకుల నిరుద్యోగ వృత్తి, రైతుల రుణమాఫీ, రైతు భరోసా, కౌలు రైతులకు హామీ, మహిళల విషయంలో వాళ్ళకి ఇస్తానన్న నెలవారీ పెన్షను, వాళ్ళకి ఇస్తానన్న స్కూటీలు, తర్వాత వికలాంగులకు వృద్ధులకు పెన్షన్ పెంచుతా అని చెప్పారు, నాలుగు వేలు చేస్తా అని చెప్పారు, ఏది అని అడుగుతారు. సో ఏ రంగంలో కూడా పెన్షన్లు కావచ్చు, మహిళలకు ఇచ్చేటువంటి ఇస్తానన్నటువంటి నెలవారీ పెన్షన్ కావచ్చు, ఏ విషయంలో రైతుల విషయంలో అయితే మరి దారుణం. ఇప్పుడు యూరియా కొరత, రోడ్ల మీద ఉన్నారు రైతులంతా. సకాలంలో యూరియా ఎప్పుడు కూడా అందేది, కానీ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత యూరియా కొరత వచ్చిందని అంటే రోడ్ల మీద జనాలకు వచ్చి ఆందోళన చేస్తూ ఉంటే ఇప్పుడు ఏ పరిస్థితిలో కనుక ఎన్నికలకు వెళ్తే కర్ర కాల్చి వాత పెడతారు, కర్ర కాల్చి వాత పెడతారు. ఈ భయం Congress పార్టీలో ప్రధానంగా కనపడుతుంది. అందుకే ఎన్నికలకు వెళ్ళాలంటే భయం, గెలవం, రిపోర్ట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర క్లియర్గా. ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఉంది, Congress పార్టీ ఎందుకు దూకుడుగా ప్రచారానికి వెళ్ళలేకపోతుంది? సర్వేలన్నీ ఎందుకు BRS గెలుస్తాయి అని చెప్తున్నాయి? చాలా క్లియర్ కట్గా జూబ్లీహిల్స్ సంబంధించి అన్ని సర్వేలు కూడా, ఎందుకంటే ఇది ఉప ఎన్నిక తప్పదిగా. అక్కడ ఎమ్మెల్యే చనిపోయి ఉన్నారు, ఎలక్షన్ కమిషన్ నిబంధన ప్రకారం ఒక ఎమ్మెల్యే పదవి ఖాళీ అయితే ఆరు నెలల లోపు ఎన్నిక పెట్టాలి. జూబ్లీహిల్స్ ఎన్నిక ఎన్నిక ఉప ఎన్నికను ఎవరు ఆపలేరు. ఆ ఉప ఎన్నికల్లో Congress పార్టీ క్యాండిడేట్ తీర్చుకోవడానికి కూడా తర్జన భర్జన పడుతుంది. మామూలుగా అధికార పార్టీ ఎలా ఉండాలి? దూకుడుగా ఉండాలి, ప్రతిపక్షాలు భయపడాలి. అధికారంలో ఉన్న వాళ్ళకి ఉప ఎన్నికలు అడ్వాంటేజ్గా ఉంటాయి. కానీ ఇవాళ హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎన్నిక Congress పార్టీ అంత లేని పరిస్థితి. ఇవాళ ప్రతిపక్ష పార్టీ దూకుడుగా వెళుతుంది, కానీ అధికార పార్టీ మీనమేషాలు లెక్కేస్తుంది. ఇప్పుడు ప్ర BRS పార్టీని క్యాండిడేట్ ఎవరంటే ఇద్దరు ముగ్గురు రెడీగా ఉన్నారు. సరే, చనిపోయిన కుటుంబానికి ఇద్దామని ఆ పార్టీ అనుకుంటుంది. Bjp పార్టీ కూడా వాళ్ళ క్యాండిడేట్ని చెప్పక చెప్తుంది, అఫీషియల్గా ప్రకటన చెప్పైనా వర్క్ చేసుకుంటా ఉంది. కానీ Congress పార్టీ క్యాండిడేట్ ఎవరంటే ఎవరు తెలియని పరిస్థితి.
ఏంటి కన్ఫ్యూజన్? దీని కారణాలు ఏంటి? లోకల్ బాడీ ఎన్నికలంటే ముందుకు రారు, ఉప ఎన్నికలంటే ముందుకు రారు. తప్పకొచ్చిన ఉప ఎన్నికల్లో ఏం చేయాలో అర్థం కాదు. ఇవాళ BRS పార్టీ నుంచి Congress పార్టీలోకి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ధైర్యంగా మేము Congress పార్టీలో ఉన్నామని చెప్పుకోగలుగుతున్నారా? గుణమే చేసుకొని అవును మేము Congress పార్టీలో ఉన్నాం, తెలంగాణలో Congress పార్టీ అభివృద్ధి చేస్తూ ఉంది, Revanth Reddy గారు చాలా మంచి చేస్తూ ఉన్నారు, సంక్షేమ పథకాల అమలు, డెవలప్మెంటు ఇవన్నీ చాలా బాగున్నాయి, అందుకని మేము Congress పార్టీలోకి వచ్చామని ఈ పది మంది ఎమ్మెల్యేలు సగం మంది ఎమ్మెల్యేలను ధైర్యంగా చెప్పుకోగలరా? కడియం శ్రీహరి మీడియా ఛానల్లో అడిగితే ఏ పార్టీలో ఉన్నామంటే ఉండాల్సిన పార్టీలోనే ఉన్నానంట. ఉండాల్సిన పార్టీ ఏంది? ఆ సమాధానం ఏంటి? ఉండాల్సిన పార్టీ అంటే ఏంది? BRS లో ఉన్నావా, Congress లో ఉన్నావా? నువ్వు గెలిచింది BRS పార్టీ, నువ్వు ఉన్నది Congress పార్టీ, నీ బిడ్డ Congress ఎంపీగా పోటీ చేసింది, మీరు ప్రచారం చేశారు, అవునా కాదా చెప్పండి కడియం శ్రీహరి గారు? ఎందుకు ఆ ధైర్యం లేనితనం? ఇవాళ దానం నాగేందర్ Congress అంటే BRS పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచారు, Congress పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేశారు, ఓడిపోయారు. ఇప్పటికీ టెక్నికల్గా BRS ఎమ్మెల్యే, kcr పొగుడుతూ ఉంటారు Congress పార్టీలో ఉండి. ఈ ఈ పరిస్థితి కే చాలామంది Congress పార్టీలోకి జాయిన్ అయిన BRS ఎమ్మెల్యేలు kcr ఫోటో పెట్టుకొని తిరుగుతున్నారు. ఎందుకు Congress పార్టీకి పరిస్థితి? మన మహేష్ కుమార్ గౌడ్ టీవీ ఛానల్లో అవును వాళ్ళ ఇష్టం మేరకే పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీలో జాయిన్ అయ్యారు అంటున్నారు. మరి ఆ పాయింట్ ఆ పది మంది ఎమ్మెల్యేలతో చెప్పనివ్వనండి, చెప్పమనండి, మేము Congress పార్టీలో జాయిన్ అయ్యాం, లేస్తే మేము దేవుడి కండువాలు కప్పుకున్నాం, జాతీయ జెండాలు కప్పుకున్నాం, మాకేం తెలుసు మా Congress పార్టీతో సంబంధం ఏంది అని చెప్తా ఉంటారు. అక్కడ అరకపూడి గాంధీ కూకటపల్లి షేర్ సారీ శేరిలింగంపల్లికి సంబంధించిన ఎమ్మెల్యే, ఆయనకు పిఎస్ చైర్మన్ ఇచ్చారు, అపోజిషన్ పార్టీకి ఇవ్వాల్సిన పోస్టు. అతను అంటాడు నేను దేవుడి కండువా కప్పుకున్నాను, నేను BRS పార్టీలో ఉన్నానని చెప్తాడు. Confusion, confusion, confusion. ప్రజల్ని మోసం చేయటం ఇది ఎలా చూడాలి అసలు? ఏది ఏమైనా గ్రామ పంచాయతీల బలోపేతం. మన గాంధీ గారు అంటారు, గాంధీ గారిని Congress పార్టీ బాగా నమ్మేది కదా, గ్రామ స్వరాజ్యం రావాలి, గ్రామాలు బలోపేతం అయితేనే దేశం బాగు బాగుపడుతుంది. మరి గ్రామాలు బలోపేతం కావాలంటే, గ్రామ స్వరాజ్యం రావాలంటే, గ్రామ అధికారాలు బలోపేతం కావాలంటే లోకల్ బాడీ ఎన్నికలు జరగాలి, సర్పంచ్ ఎన్నికలు జరగాలి, ఎంపీటీసీ ఎన్నికలు జరగాలి, జెడ్పీటీసీ ఎన్నికలు జరగాలి, ఎంపీపీ చైర్మన్ ఎంపీపీలు రావాలి, జెడ్పీ చైర్మన్లు ఎన్నిక కాపాడాలి, మున్సిపాలిటీలు ఎన్నిక కాపాడాలి, కార్పొరేషన్లు ఎన్నిక కాపాడాలి. కానీ ఎన్నికలంటే Congress పార్టీ భయం భయంగా గడుపుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే జనాల్లోకి వెళ్ళాలంటే ఒక భయం. నిజానికి Congress పార్టీ నిజంగా ప్రజల్లో ఆదరణ ఉందా లేదా ఈ ఎన్నికలతో తెలిసిపోయింది. ఒక మినీ సమరం, లోకల్ బాడీ ఎన్నికలు వరుసగా, ఉప ఎన్నికలు మరోవైపు, ఒక సమరం.
ఇక్కడ అర్థమైపోయింది BRS కి బలం పెరిగిందా, Congress పార్టీ వైపే ప్రజలు ఉన్నారా? మొన్న రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో Congress పార్టీకి ఏ రకమైనటువంటి మద్దతు అన్ని వర్గాల నుంచి లభించిందో, విద్యార్థి, యువజన, రైతు, శ్రామిక వర్గాల నుంచి ఎలా లభించిందో అదే రకంగా ఇప్పటికీ Congress పార్టీ వైపు జనాలు ఉన్నారా లేదా ఎన్నికలు జరిగితే తెలిసిపోయింది. లేదు BRS పార్టీ వైపు చూస్తున్నారా అంటే kcr గవర్నమెంట్కి Revanth Reddy గవర్నమెంట్కి కంపారిజన్ ఖచ్చితంగా తెలిసిపోద్ది. kcr తొమ్మిదిన్నర పాలన, Revanth Reddy రెండేళ్ల పాలన ఎలా ఉంది అన్నటువంటిది ప్రజలు కంపేర్ చేసి ఓటేసే పరిస్థితి వస్తుంది. నిజానికి మళ్ళీ చెప్తున్నా, చాలా క్లియర్గా చెప్తున్నా, లోకల్ బాడీలైనా సరే ఉప ఎన్నికలైనా సరే అధికారంలో ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్గా ఉంటుంది. మొదట్లో BRS, అప్పుడు టీఆర్ఎస్ ఉప ఎన్నికల పార్టీ అనేవాళ్ళు. ఉప ఎన్నికలు వస్తే వాళ్ళకి ఆనందం, వాళ్ళ పార్టీ హైక్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఎప్పుడైతే ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు BRS పార్టీ ఓడిపోవడం స్టార్ట్ అయిందో, అదిగో ఇక kcr పని అయిపోయింది అనేటువంటిది స్టార్ట్ అయిపోయింది. అది మొన్న సార్వత్రిక ఎన్నికల్లో కనపడింది. ఇప్పుడు Congress పార్టీ పని ఉందా, పని అయిపోయిందా తెలిసేది ఈ ఎన్నికల్లోనే. అధికారం నుండి కూడా Congress పార్టీ భయపడటానికి కారణాలు ఇవే. అందుకనే Congress పార్టీ మీద తిరుగుబాటు చేయటానికి, ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయడానికి ఆ సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఏమాత్రం వెనకాడట్లేదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక ఉదాహరణ. ప్రభుత్వం ప్రజల్లో క్రెడిబిలిటీని కోల్పోతుంది, హామీలు అమలు చేయటంలో నిర్లక్ష్యం. ఏదో నోటుకు వచ్చిన అన్నీ చెప్పారు, అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయాలంటే ఇబ్బందికరంగా ఉంది. ఏది ఏమైనా సరే రాజకీయ కారణాలు పక్కన పెట్టి గ్రామాల బలోపేతం కోసం, మండలాల బలోపేతం కోసం, లోకల్ బాడీల బలోపేతం కోసం లోకల్ బాడీలో అర్జెంటుగా అతి తొందరగా ఎన్నికలు పెట్టాల్సిన అవసరాన్ని ప్రభుత్వం గుర్తించాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవో, ఎమ్మెల్యే పదవో, ఎంపీ పదవో వాళ్ళకు వచ్చినాయి. సర్పంచ్ పదవుల కోసం సామాన్యులు, ఎంపీటీ పదవుల కోసం సామాన్యులు, జడ్పీటీసీ పదవుల కోసం సామాన్యులు వెయిట్ చూస్తూ ఉన్నారు. మేము కూడా నాయకులం కావాలి కదా, మాకు కూడా నాయకత్వం రావాలి కదా, మా గ్రామాలు, మా మండలాలు, మా జిల్లాలు బాగుపడాలి కదా, మా చేతుల్లో అధికారాలు, మా గ్రామ పంచాయతీలు, మా గ్రామాలు బాగుపడాలంటే ఈ ఎన్నికలు జరపాలి కదా అని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ Congress పార్టీ నిర్లక్ష్యం చేస్తూ ఉంది, ఒక రకంగా అలసత్వం చేస్తూ ఉంది. గుర్తించాలి Revanth Reddy గారు.